టీఎన్జీఓ భవన్లో ఘనంగా ప్రీ క్రిస్మస్ వేడుకలు. నల్గొండ పట్టణ కేంద్రంలోని టీఎన్జీఓ భవన్లో గురువారం సాయంత్రం టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు నాగిళ్ల మురళి, కార్యదర్శి శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీఎన్జీఓస్ కోశాధికారి మేడి జయరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో ప్రీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందని, యేసుక్రీస్తు చల్లని దీవెనలు అందరిపై ఉండి సుఖ సంతోషాలతో విరాజిల్లాలని ఆకాంక్షించారు. యేసుక్రీస్తు శాంతికి చిహ్నమని, ఆయన మార్గంలో అందరూ నడవాలని, వారి బోధనలను అనుసరించాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ రెవరెండ్ అంబటి ప్రకాష్ ప్రభాకర్ ముఖ్య ప్రసంగికులుగా పాల్గొని మాట్లాడారు. అనంతరం రెవరెండ్ సమర్పణ్ బిషప్ ఝాన్సీరాణి, యోహాన్ ఇమాన్యుయల్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో డిఐ రాజు, టీఎన్జీఓ జిల్లా సహాధ్యక్షుడు కొండమల్లెపల్లి అధ్యక్షుడు కత్తుల మనోజ్, ప్రదీప్, నల్గొండ పట్టణ అధ్యక్షుడు లక్ష్మయ్య, జిల్లా ఉపాధ్యక్షులు పి ఆంజనేయులు, దశరథ, జిల్లా జాయింట్ సెక్రటరీ ధరావత్ సైదుల్ నాయక్, నరసింహాచారి, విజయ్, కృష్ణ, రమ్య, సుధా, కత్తుల సునీత, నళిని, టీఎన్జీఓ సంఘం ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
క్రిస్మస్ వేడుకల సందర్భంగా మా టీఎన్జీఓస్ భవన్లో ప్రీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మా కార్యవర్గ సభ్యులు మరియు ప్రాథమిక సభ్యులు, తాలూకా యూనిట్లు, వివిధ మహిళా సోదరిమణులు ఈ ఇట్టి కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. అయితే ప్రీ ప్రీ క్రిస్మస్ అంటే, క్రిస్మస్ అంటేనే కీ యేసు పుట్టినరోజు. యేసు పుట్టినరోజు క్రిస్టియన్స్ జరుపుకునేది క్రిస్మస్ వేడుకలు. అయితే క్రిస్మస్ సోదరులందరూ కూడా బైబిల్ చదవడం వల్ల వారికి మంచి అనేది జరుగుతుంది. దాని ఆశయాలను కూడా ఇంప్లిమెంట్ చేయడం వల్ల వారిలో మంచితనం అనేది ఉంటుంది. ఇంకోటి, క్రిస్మస్ వేడుకలలో వాళ్ళు అందరికీ బీద వాళ్లకు సీక్రెట్గా దానాలు చేసే కార్యక్రమాన్ని చేపడతారు. మరి ఇది మన ఇండియాలో తక్కువ కానీ డెవలప్ కంట్రీస్లలో కోట్లాది మంది ఈ వేడుకలను జరుపుకుంటారు. అట్లాంటి కార్యక్రమాన్ని కూడా మేము ప్రతి సంవత్సరంలో భాగంగా మాకు మాకు టీఎన్జిఓస్కు సర్వమత సమానంగా ఇది కానీ, బతుకమ్మ కానీ, ఇఫ్తార్ విందు కానీ, ఇలాంటివన్నీ కూడా మాకు మేము అన్ని మతాలకు సమానం కాబట్టి అందరూ ఉంటారు. మా మేము అన్నదమ్ములాగా కలిసి ఉంటాం కాబట్టి అన్ని ప్రోగ్రాంలు మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. కాబట్టి అందులో భాగంగా క్రిస్మస్ వేడుకలను జరుపుకోవడం జరిగింది. క్రిస్మస్ వేడుకలు, క్రిస్మస్లో ఒకటి ఏంటంటే మన గవర్నమెంట్ ఆసుపత్రులు పనిచేయనటువంటివి, మన విద్యా సంస్థలు పనిచేయనటువంటి సేవలు క్రిస్మస్ విద్యా సంస్థలు అందిస్తున్నాయి మరియు హాస్పిటల్ కూడా అందిస్తున్నాయి. ఏ విధంగానంటే సే ఇప్పుడు పల్లెటూరు నుంచి వస్తే గవర్నమెంట్ హాస్పిటల్ పోరు, ఏదైనా క్రిస్మస్ వాళ్ళు ఎక్కడ ఉన్నాయి, క్రిస్టియన్స్ హాస్పిటల్ ఎక్కడ ఉన్నాయి అనేది పోతారు.
ఇంకొకటి విద్య. విద్య అనేది ఈ రోజుల్లో వ్యాపారంగా మారిపోయింది. ప్రైవేట్ సంస్థలు మొత్తం వ్యాపారంగా అయిపోయింది. కానీ క్రిస్టియన్స్ హాస్టల్లో హాస్టల్ కానీ స్కూళ్ళల్లో చదివిన విద్యార్థులు ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు. ఎక్కడెక్కడ లండన్లో అన్ని కంప్యూటర్ యుగంలో అయినా ఆ స్కూళ్ళల్లో చదువుకుంటూ మంచి పొజిషన్లో ఇప్పుడు ఉన్నారు. ఐఏఎస్, ఐపీఎస్లు కూడా చదివిన వాళ్ళు. ఎందుకంటే అక్కడ డిసిప్లిన్ అనేది ఉంటుంది క్రిస్టియన్స్ స్కూళ్ళల్లో, కాబట్టి అక్కడ అభివృద్ధి చెందుతారు. మనకు మనతో పోల్చుకుంటే, మన గవర్నమెంట్ స్కూళ్ళతో పోల్చుకుంటే క్రిస్టియన్స్ స్కూళ్ళు చాలా బెటర్ అనిపిస్తుంది. కాబట్టి మన రెసిడెన్షియల్ స్కూల్లో కానీ హాస్టల్లో కానీ ఫుడ్ పాయిజన్ అయిన రోజులు ఉంది. కానీ క్రిస్టియన్స్ హాస్టల్లో కానీ స్కూళ్ళల్లో కానీ ఎక్కడ కూడా ఫుడ్ పాయిజన్ అయిన రోజులు ఎన్నడూ చూడలేదు. కాబట్టి అంత నీట్గా అంత కేర్ఫుల్గా చేస్తారు. కాబట్టి ఆ విద్యార్థులు అంత విద్యావంతులై ఇతర దేశాల్లో కూడా మన దగ్గర కూడా మంచి మంచి ఎంప్లాయీస్ పొజిషన్లో ఉన్నారు. కాబట్టి వారికి వారి సేవ చేసినందుకు నేను వారికి ఈ సందర్భంగా క్రిస్టియన్స్ అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ వేడుకల సందర్భంగా వారికి మరి మరి మా టీఎన్జీఓస్ పక్షాన కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ డెకరేషన్ మొత్తం కూడా మా కొండమల్లెపల్లి అధ్యక్షుడు డెకరేషన్ చేయడం జరిగింది. వారికి కూడా మా టీఎన్జీఓస్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి వారు వీరు కూడా మరి మంచి ప్రోగ్రామ్ చేసారు, మంచి పాస్టర్లను పిలిపించుకున్నారు. జయరావన్న మా ట్రెజరరు, మా టీఎన్జీఓస్ ట్రెజరరు మంచిగా ప్రోగ్రామ్ చేసిండు. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందులో వీరి పాత్ర ఉంది. మరి కొండమల్లెపల్లి అధ్యక్షుడు ప్రదీప్ బాయిది కూడా ఉంది. మరి అందరూ కూడా ఉన్నారు కాబట్టి, వీళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి మరి మా శేఖర్ రెడ్డి అన్న కూడా మంచి పొద్దున్న నుంచి ఇక్కడ ఉండి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసిండు. మరి వారికి నాకు కొంచెం హెల్త్ బాగాలేక నేను అటెండ్ కాలేకపోయినా దానికి మీరందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో ప్రీ క్రిస్మస్ వేడుకలని ఘనంగా నిర్వహించుకోవడం సంతోషించదగ్గ విషయం. దీంట్లో ప్రతి క్రైస్తవ సోదరులందరికీ మన అంటే క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాం.
టీఎన్జీఓస్ నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము ఆనవాయితీగా మా టీఎన్జిఓ సంఘం ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు కుల మత భేదాలు లేకుండా కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయంగా చేయడానికి మన జేఎస్ చైర్మన్ అన్న మురళన్న గారు, అదే మా యొక్క జిల్లా సెక్రటరీ శేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా అసోసియేట్ ప్రెసిడెంట్ అన్న ఏ రాజు గారు, కొండమల్లేపల్లి అధ్యక్షులు తమ్ముడు ప్రదీపు, అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్ అన్న లక్ష్మణ, అదేవిధంగా మా యూనిట్లో అంటే మా యూనియన్లో ఉన్న జిల్లా మొత్తం కార్యవర్గము, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి యూనిట్ అధ్యక్ష కార్యదర్శులు, ఫోరం అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రీ క్రిస్టమస్ అనే కార్యక్రమాన్ని క్రీస్తు జననము అనే విషయంలో క్రీస్తు అనగా క్షమించుట, శాంతి, సమాధానము. మనము ఈ లోకంలో మీరు మనము అందరం ఈ లోకంలో చేసిన ప్రజలందరూ కూడా చేసిన పాపాల నిమిత్తము విమోచన కొరకు క్రీస్తు యేసు ఈ లోకానికి రావడం జరిగింది. ఆయన యొక్క రక్తాన్ని చిందించి మన యొక్క పాపాలన్నింటినీ కూడా శుద్ధి చేయడం జరిగింది. లోక రక్షకుడు ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్న సందర్భంలో మా యొక్క టీఎన్జీఓ సంఘము ప్రతి ఏటా దిగ్విజయంగా చాలా ఘనంగా అందరికీ ఆదర్శవంతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. ఇచ్చేసినటువంటి మా యొక్క యూనియన్ యొక్క సంఘ సంఘ సభ్యులందరికీ, అదే మరి ముఖ్యంగా పంతొమ్మిది దేశాల్లో తిరిగినటువంటి ఆ యొక్క సేవలను క్రీస్తు యొక్క జననం గురించి తెలియపరిచినటువంటి డాక్టర్ రెవరెండ్ ప్రభాకర్ ప్రకాష్ ప్రభాకర్ అయ్య గారు ఎన్నో దేశాల్లో పంతొమ్మిది దేశాల్లో తిరిగి ఆ యొక్క సువార్తను ప్రకటించి మా మధ్యకు వచ్చి మా మధ్యలో తన యొక్క వాక్య పఠనాన్ని మన యొక్క సంఘ సభ్యులందరికీ తెలియపరిచినందుకు అయ్యగారికి ఈ యొక్క సభాముఖంగా ఈ యొక్క టీఎన్జీఓ సంఘ తరపున ఆయనకు వందనాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించేందుకు దేవాదేవునికి కోట్ల కొలది వందనాలు తెలియజేస్తున్నాము. మున్ముందు కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మా సంఘంలో మా యొక్క సంఘ నాయకులు జేఏసీ చైర్మన్ అన్న ఆధ్వర్యంలో, మురళన్న ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు జరుపుకుంటకు మాకు ఇచ్చినటువంటి కృపను బట్టి దేవాదేవునికి వందనాలు తెలియజేస్తున్నాము. వారికి వారి కుటుంబాలకు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నాయన అందరికీ కూడా దేవుని యొక్క కృప మెండుగా ఉండాలని ప్రతి ఒక్క సోదరులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సభని ఆశీర్వదించినందుకై మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.
యేసుక్రీస్తు నామంలో మరి ఈ ప్రీ క్రిస్మస్ టీఎన్జిఓ తలపెట్టినటువంటి మన నల్గొండ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈనాటి ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి నా యొక్క శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ ప్రీ క్రిస్మస్లో ప్రత్యేకమైనటువంటి స్పెషల్ వాక్య సందేశాన్ని ఇవ్వడానికి నాకు ఈ అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. ప్రతి సంవత్సరం కూడా మా డిఏ రాజు సార్ కావచ్చు, అలాగనే మరి జయరాజ్ సార్ కావచ్చు, పెద్దలందరూ కూడా, లాస్ట్ టైం ఉన్న శ్రావణ్ సార్ కావచ్చు, ఇప్పుడున్న ప్రెసిడెంట్ గారు, అందరి టీం వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ.
ఇందులో చెప్పబడినటువంటి ప్రాముఖ్యమైన సందేశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు ఆయన రాజుగా జన్మించాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన రక్షకుడుగా జన్మించాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన ప్రధాన యాజకుడు, ప్రధాన పూజారిగా జన్మించాడు. అలాగనే యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన ప్రవక్తగా జన్మించాడు అని చెప్పేసని ఈ భూ ప్రపంచానికి మారు మ్రోగేలా తెలియపరచడం జరిగింది. ఈరోజు రెండు వందల పద్దె రెండు వందల యాభై ఏడు దేశాల్లో, అలాగనే అన్ని చోట్ల ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని ప్రాంతాలకి యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క జన్మదినము అనేటువంటి జరుపుకోవడం, పేద సాదా నిరుపేద కడుపేద అందరూ కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని మా టీఎన్జిఓస్ అందరూ కూడా జరుపుకునే భాగ్యాన్ని ఇచ్చినందుకు దేవునికి మహిమ చెల్లిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన టీఎన్జిఓ పెద్దలందరికీ వందనాలు తెలియపరుస్తూ, దేవుడు టీఎన్జిఓ టీం అంతటికి, మరి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టీం అంతటికి, టీఎన్జిఓ అందరికీ కూడా దేవుడు మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి వారి ఉద్యోగాలలో, వారు చేస్తున్న విధుల నిర్మాణంలో అన్నింటిలో కూడా దేవుడు మంచి క్షేమాభివృద్ధి, మంచి ఆరోగ్యము, బలమును, శక్తినిచ్చి వారికి రక్షణిచ్చి ఆశీర్వదించి దీవించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.
ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ మరి టీఎన్జీఓస్ భవన్లో జరుపుకోవటం ఎంతో ఆనందదాయకం. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మన ఈ లోకమునకు క్రీస్తు మరి జన్మించి మరి మహాగణుడు, గొప్ప ఆధ్యాత్మిక వ్యక్తి మరియు ఈ లోకాన్ని శాసించేటువంటి గొప్ప రాజు, ఉన్నతమైనటువంటి వ్యక్తి, మహోన్నతమైనటువంటి శక్తి కలిగినటువంటి వ్యక్తి ఆయన. ఆయన జన్మించటం మానవ లోకానికి ఒక వరం. అటువంటి వ్యక్తి కోసం ఎవ్రీ ఇయర్ ఇట్లా ప్రీ క్రిస్మస్ మరి December twenty fifth Christmas celebration జరుపుకోవటం, ఆయన జన్మించటం ఈ లోకానికి అద్భుతం. కాబట్టి ఆయన ప్రేమ అమోఘమైనది. ఆయన ఆయన ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించేటువంటి వ్యక్తి. మానవ కోటికి మానవులు ప్రతి ఒక్కరు కూడా సమానమని ఆయన బోధించాడు ఈ లోకానికి. మరి ప్రతి విషయంలో ఆయన చేసినటువంటి గొప్ప మేలులు ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఆయన సన్నిధికి వచ్చిన వారిని ఎవరిని కూడా ఆయన కాదు మరి అనడు. అతని అతని ప్రేమించినంత రీతిగా ఈ లోకంలో ఎవరు మానవులు ప్రేమించలేరు. మరి ఆయన్ని దేవుడు ఈ లోకంలో మరి పాపాల నిమిత్తమై మరి ఈ లోకానికి వచ్చి మా పాపముల నిమిత్తమై ఈ లోకాన్ని జన్మించినాడు. ఆయనకి మరి ఈ సందర్భంగా టీఎన్జీఓస్ భవన్లో జరుపుకోవటం అందరికి కూడా ఆనందదాయకం. మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి వందనాలు తెలియజేస్తాం.
ప్రీ క్రిస్మస్ వేడుకలకు టీఎన్జిఓ భవన్లో జరుపుకోవటం మా అధ్యక్షుడు మురళన్న ఆధ్వర్యంలో, సెక్రటరీ సెక్రటరీ ఆధ్వర్యంలో, మా అసోసియేషన్ ప్రెసిడెంటు రాజన్న, జయరాజన్న, ప్రదీప్ అన్న, మన జయపాల్ జయపాల్ అన్న వీళ్ళ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం టీఎన్జిఓ భవన్లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. క్రిస్మస్ వేడుకలు ఆ ప్రభువు అందరినీ, టీఎన్జిఓ సభ్యుల్ని అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ.
ప్రీ క్రిస్మస్ వేడుకలు టీఎన్జీఓస్ భవన్లో మన అన్న మురళన్న JAC chairman and T N G Os district president అన్నగారు మరియు శేఖర్ రెడ్డి అన్న సెక్రటరీ గారు, అదేవిధంగా జయరావు ప్రెసిడెంట్, మరి మిగతా డిస్టిక్ సభ్యులు, మరి మిగతా యూనిట్ వాళ్ళందరూ కలిసి ఈ యొక్క ప్రీ క్రిస్మస్ వేడుకలు చేయడం ఇది మాకు గొప్ప భాగ్యంగా భావిస్తున్నాను. ముఖ్యంగా మాకు సందేశం ఏంటంటే, క్రీస్తు యేసుకు కలిగిన ప్రేమను ఇతరులకు పంచిపెట్టే మరి ఈ యొక్క మా యూనియన్గా మేము ఉండాలని ఆశపడుతున్నాం. కాబట్టి సర్వ మతాలు అన్నీ ఏకంగా ప్రతి ఒక్క మరి కార్యక్రమం ఈ యొక్క టీఎన్జీఓస్ ద్వారా మరి అందరు ఎంప్లాయీస్ అందిస్తున్నామని మేము తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.